అరే బాబు, ఎవడు మాట్లాడితే ఆడి పేటీఎం బ్యాచ్ నాన్న, తొక్కలో పేటీఎం. మీకు కావాలంటే నేను ఇస్తా, పోస్ట్ పెట్టండి. 5 రూపాయలు 10 రూపాయలు మీరు పెట్టే ఒక్కొక్క పోస్టుకు నేను ఇస్తా, పెట్టండి, పోస్టులన్నీ పెడతారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పడేసే భిక్ష మీదో, చంద్రబాబు నాయుడు గారు పడేసే భిక్ష మీదో ఆధారపడి బతకడానికి ఆత్మగౌరవం ఉన్న మనుషులు రా నాయన మేము. పనిపాట లేకుండా 10వ తరగతితో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి రాజకీయం చేస్తున్నాం అనుకుంటున్నారా? ఇక్కడ పీజీలు పిహెచ్డీలు చదువున్నాం. మాకంటూ బ్రతకడానికి సొంత వ్యాపారాలు ఉన్నాయి, మాకంటూ బ్రతకడానికి సొంత ఆదాయ మార్గాలు ఉన్నాయి. ఎవరికో మద్దతుగా ఒక పోస్టు పెట్టి 10 రూపాయలు తెచ్చుకోవాల్సిన కర్మ మాకు పట్టలేదురా నాయన. మీ జెండా కూలీలు అర్థం చేసుకోవాలి. పేటీఎం బ్యాచ్ అని చెప్తున్నటువంటి జెండా కూలీలు ఈ విషయం గురించి అర్థం చేసుకోవాలి. మీరంటే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా పోస్టులు పెడుతున్నటువంటి వ్యక్తులను అంటున్నారేమో, వాళ్ళననండి. మా జోలికి వస్తే జెండాలు మారుతాయి రే, గుర్తుపెట్టుకోండి. మీరు జెండాలు మార్చే బుద్ధి మీది. కమ్యూనిస్టు జెండాలు అయిపోయి, ప్రజారాజ్యం జెండా అయిపోయింది, బీఎస్పీ జెండా అయిపోయింది, తెలుగుదేశం పార్టీ జెండాను మోసారు, బీజేపీ జెండాను మోస్తున్నారు. మీ జెండా తప్ప అన్ని జెండాలు మోసారు కదరా బాబు. మీరు నా గురించి మాట్లాడుతున్నారు. AJAY BABU గురించి మాట్లాడడానికి మీకు కనీస అర్హత లేదు అసలు. మీకు లేదు అర్హత, మీ నాయకుడికి లేదు నా గురించి మాట్లాడడానికి. నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? విశాఖపట్నంలో సుమారు దగ్గర దగ్గర 2 లక్షల కిలోల ఆవు మాంసం దొరికింది. దాని గురించి ఆడవండి. మాకంటే దేశభక్తులు లేరు, మాకంటే ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా, ఇప్పుడు మాట్లాడండి. ఆవుని